హాయ్ అండి, welcome back to our channel Harshika Creations. ఇవాళ వీడియోలో అయితే sankranti muggulu వేసేటప్పుడు colours అయితే అద్దుతాం కదా, ఆ colours మనకి ఎక్కువగా లేనప్పుడు ఉన్న కలర్స్లోనే ఇంకొంచెం ఎక్కువ కలర్స్ని మనం ఎలా పెంచుకోవాలి అనేది ఈ వీడియో అండి. మేము ఇక్కడ ఎనిమిది colours అయితే తీసుకున్నామండి. ఈ ఎనిమిది కలర్స్ని యాడ్ చేసుకుంటూ ఇంకా కొంచెం డిఫరెంట్గా స్టైలిష్గా ఉండే కలర్స్ని ఎలా తయారు చేయాలనేది ఈ వీడియోలో చూసేద్దాం. రెడ్ అలానే ఆరెంజ్ కలర్ తీసుకొని మిక్స్ చేసామండి. రెడ్ ఆరెంజ్ కలర్ మిక్స్ చేస్తే ఇలా వచ్చింది కలర్ అయితే డిఫరెంట్గా ఉంది, షేడింగ్ బాగుంది కలర్. నెక్స్ట్ ఇక్కడ ఆల్రెడీ మేము మిక్స్ చేసిన కలర్ చూపిస్తున్నాను. గ్రీన్ కలర్ అంటే ముదురాకు పచ్చ అంటారు కదా, ముదురాకు పచ్చ కలరు అలానే ఎల్లో కలర్ అండి, పసుపు కలర్ కలిపాము. కలిపితే మాకు ఇక్కడ ప్యారెట్ కలర్ షేడ్ వచ్చింది, షైనింగ్ కూడా బాగుంది. ఇక్కడ ముదురాకు పచ్చ కలరు అలానే ఎల్లో కలర్ కలిపాం కదా, అందులో రెడ్ కలర్ కూడా మిక్స్ చేస్తే ఇందాక చూసారు కదా మెహందీ కలర్లా వచ్చిందండి. నెక్స్ట్ ఇంకో కలర్ వచ్చేసి వైలెట్ కలర్ తీసుకున్నాం, స్కై బ్లూ కలర్ తీసుకున్నాం. ఈ విధంగా మిక్స్డ్ కలర్ అయితే వచ్చిందండి. నెక్స్ట్ వచ్చేసి పింక్ షేడ్ తీసుకున్నాం, ఎల్లో కలర్ అయితే తీసుకున్నామండి. ఈ రెండు మిక్స్ చేస్తే ఎలాంటి కలర్ వచ్చిందో చూద్దాం. ఇక్కడ ఎల్లో అండ్ పింక్ అయితే మిక్స్ చేసామండి. కలర్ వచ్చేసి మల్టీ కలర్ టైప్లో వచ్చింది. ఎలా ఉందో చూద్దాం. పింకిష్ కలర్లోనే ఉంది, లైట్ ఎల్లో అనిపిస్తుంది. డిఫరెంట్ షేడ్ అయితే యాడ్ అయిందండి ఈ రెండు కలర్స్ మిక్స్ చేస్తే. ఇలా వచ్చింది చూడండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఏమేం కలర్ తీసుకున్నామో చూడండి. ఆరెంజ్ తీసుకున్నాము, పింక్ తీసుకున్నాము, స్కై బ్లూ తీసుకున్నాము, అలానే ప్యారెట్ కలర్ తీసుకున్నాము, రెడ్ తీసుకున్నాము, ఎల్లో కూడా తీసుకున్నామండి, వైలెట్ అలానే గ్రీన్ కూడా తీసుకున్నాం. ఆల్ మిక్స్డ్ కలర్ అనమాట ఇదైతే. చూద్దాం ఏ విధమైన షేడ్ అయితే వస్తుందో ఒకసారి మనం ఇక్కడ గమనిద్దామండి. చూసారు కదా ఎంత బాగుంది కలర్ అయితే, చాలా చేంజింగ్ అయితే ఉందన్నమాట కలర్ వచ్చేసి. అది అన్ని కలర్స్ అయితే మిక్స్ చేయగా ఇక్కడ మావి చిగురు కలర్ అంటారు కదా, మావి చిగురు కలర్ అయితే వచ్చిందండి. ఇలానే కాదు, మీరు ఇంకా వేరే వేరే కలర్స్తో కూడా మీకు నచ్చిన షేడ్స్ని యాడ్ చేసుకొని కలర్స్ని అయితే ఎక్కువ క్వాంటిటీలో మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. తక్కువ ఖర్చుతో తక్కువ క్వాంటిటీతో మన దగ్గర ఉన్న కలర్స్తోనే ఎక్కువ క్వాంటిటీలో మన దగ్గర ఉన్న కలర్స్తోనే డిఫరెంట్ షేడ్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసాం కదండి. ఇక్కడైతే మా హర్షిక అయితే ముగ్గు అయితే వేసిందండి. ముగ్గేసి ఇప్పుడైతే ప్రిపేర్ చేసిన రంగులైతే అద్దిందనమాట. ఎలా వచ్చిందో కూడా చూసేద్దాం. మధ్యలో ఒక ఫ్లవర్ లాగా అయితే వేసిందండి. నెక్స్ట్ వచ్చేసి ఒక సర్కిల్ లాగా ఉంది, ఆ తర్వాత ఇంకొక సర్కిల్ అయితే గీసింది. నెక్స్ట్ ఇక్కడ ఇంకొక డిజైన్ లాగా అయితే వేస్తుందండి ముగ్గు అయితే. ఫస్ట్ టైం హర్షిక ముగ్గేయడం కూడా ఏదో ట్రై చేసింది.
ఇలా డిఫరెంట్గా వేసింది. ఆ తర్వాత ఇంకొక డిజైన్ వేస్తుందండి కింద. ఇలా కంప్లీట్ ముగ్గంతా కూడా ఇలా ఇలా డిజైన్ వేసేసి త్రీ స్టెప్స్ ఒక లైన్స్ లాగా ఏదో డిజైన్ వేసింది. నెక్స్ట్ కూడా రౌండ్ షేప్లో డిజైన్ అయితే వేసిందండి. అలానే నెక్స్ట్ వచ్చేసి ప్రమిద ఉంటుంది కదా, దీపం డిజైన్ కూడా వేసిందండి. ప్రమిద డిజైన్ వేసింది. అలానే ఇందాక మనం కలుపుకున్న కలర్స్ ఏవైతే ఉన్నాయో ఆ కలర్స్ కూడా ఒక్కొక్కటిగా ఇక్కడ అద్దుతుంది చూడండి. ఇక్కడ ముగ్గు అయితే పెద్దది వేసింది, కాకపోతే కలర్స్ కొంచెం క్వాంటిటీలో మేము ప్రిపేర్ చేసాం కదా, సో కలర్స్ అయితే లైట్గా అయితే వేసిందండి. మీరైతే థిక్గా వేసుకుంటే ఇంకా ముగ్గు అనేది చూడ్డానికి అట్రాక్షన్గా ఉంటుంది. జస్ట్ ఈ ముగ్గు కలర్స్ ఇలా ఉంటుంది అని చూపించడం కోసం అయితే వేసామండి. కలర్స్ ఏ విధంగా ఉన్నాయి అనేది మీరు ఒకసారి గమనించవచ్చు. మనం నార్మల్ కలర్స్ అయితే రెగ్యులర్గా వాడుతూ ఉంటాం కదా, అది రొటీనే. ఇలా మనం కలర్స్ కలుపుకొని ముగ్గులో కలర్స్ అద్దితే మాత్రం సూపర్గా ఉంటుందండి. డిజైన్ కూడా చాలా నచ్చింది నాకైతే. మధ్యలో చూసారా చక్కగా ప్యారెట్ గ్రీన్ కలర్ అయితే వేసింది. అలానే వైలెట్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. ఇక్కడ ఫ్లవర్ లాగా వేసింది కదా, కలర్స్ కూడా భలే అద్దిందనమాట. వేసిన కలర్ వేయకుండా డిఫరెంట్గా అన్ని కలర్స్తో కవర్ చేసింది. భలే బాగుంది ఈ డిజైన్. అలానే కలర్ కాంబినేషన్ కూడా సూపర్గా ఉందండి. ఇక్కడ నాకైతే ముగ్గు చాలా బాగా నచ్చేసింది, డిఫరెంట్ లుక్ అయితే అనిపించింది. మా హర్షిక వేసిన ముగ్గు ఎలా ఉంది, అలానే కలిపిన కలర్స్ కూడా ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే కనుక please like and subscribe for more videos. Thank you so much for watching.